Kerala వాయనాడ్లో ఘోరం చోటు చేసుకుంది. మొప్పాడి రీజన్లో ఈ వేకువజామున కొండ చర్యలు విరిగిపడ్డాయి. అర్ధరాత్రి ఒంటి గంటకు, ఆ తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటలకు రెండు సార్లు కొండ చర్యలు విరిగిపడ్డట్లు స్థానికులు చెబుతున్నారు. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతదేహాల్ని వెలికితీశారు. చనిపోయిన వారిలో ముగ్గురు చిన్నారులు, ఓ విదేశీ టూరిస్టు ఉన్నట్లు గుర్తించారు. ఇక మట్టి దిబ్బల కింద వందలాది మంది చిక్కుకొని ఉంటారని అధికారులు భావిస్తున్నారు. కేరళ వయనాడ్లో ఘోరం చోటు చేసుకుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తిక్ అందిస్తారు. కార్తిక్,
రైట్, ఏదైతే వయనాడ్ జిల్లాలో అత్యంత ఘోరమైనటువంటి పెను విషాదాన్ని ఈ యొక్క కొండ చర్యల ఘటన నింపిందనే చెప్పాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈరోజు అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో కూడా ఒక్కసారిగా కూడా కొండ చర్యలన్నీ కూడా ఒక్కసారిగా కూడా పైనుంచి కిందకు పట్టడం కూడా జరిగింది. దీని కారణంగా ఏదైతే నాలుగు గ్రామాల్లో అత్తమల కావచ్చు, చోరమల, ఇడుక్కి లాంటి ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మొత్తం కూడా పెద్ద ఎత్తున కొండ చర్యలు పడడంతో ఆ గ్రామాల్లో మొత్తం కూడా వరద నీటితో, వరద ప్రవాహంతో పాటు ఈ యొక్క రాళ్ల దాడికి మొత్తం కూడా కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి. మొత్తం ఆ శిథిలాల కిందే వందలాది మంది ఆ ప్రజలందరూ కూడా చిక్కుకుపోయి ఉన్నారని చెప్పాలి. ఇప్పటి వరకు కూడా ఆ పంతొమ్మిది మంది అధికారికంగా మృతి చెందుంటే దాని ఇక ఏదైతే వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నటువంటి వారు కూడా చనిపోయినటువంటిగా పరిస్థితి ఉంది. దాదాపు ముప్పై మంది ఇప్పటి వరకు కూడా చనిపోయారు. దాంతోపాటు ఈ నాలుగు ఈ యొక్క నాలుగు గ్రామాలకు కూడా ప్రత్యేకమైనటువంటి సిబ్బందిని సీఎంఓ ఏదైతే కేరళ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా పంపడం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో ఇప్పటికే ఆరు వందల మందికి పైగా కూడా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఇటు ఫైర్ సిబ్బందితో పాటు పోలీసులు, ఇటు వైద్య సిబ్బంది అందరూ కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నప్పటికీ కూడా భారీ వర్షం కారణంగా ఈ యొక్క ఏదైతే సహాయ చర్యలు అయితే ఆకంఠమైతే కలుగుతుందని చెప్పాలి. కొద్దిసేపటి క్రితమే కేరళ సీఎం పినరయి విజయన్తో ప్రధానమంత్రి మాట్లాడడం కూడా జరిగింది. పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించడానికి తాము సిద్ధంగా ఉన్నటువంటి ఉన్నామంటూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే కూడా సీఎం పినరయి విజయన్ ఉదయం నుంచి కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఏదైతే కంట్రోల్ రూమ్లోనే కూర్చొని మానిటరింగ్ చేస్తున్నారో. అయితే ఇప్పటి వరకు కూడా మూడు సార్లు ఈ యొక్క కొండ చర్యలు అనేది కూడా విరిగిపడడం కూడా జరిగింది. మొదట అర్ధరాత్రి ఒంటి గంటకు నిద్రపోతున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా రా మొత్తం కొండ చర్యలన్నీ కూడా మీద పడినటువంటి పరిస్థితి. దాని తర్వాత నాలుగు గంటలకు ఒకసారి, దాని తర్వాత ఆరు గంటలకు ఒకసారి, ఇలా మూడు సార్లు వరుసగా పడినటువంటి క్రమంలో ప్రమాద తీవ్రత అనేది కూడా విపరీతంగా పెరిగిందని చెప్తూ వస్తున్నారు. మొదట ఒక గ్రామంలో చోర్మల అనే గ్రామంలో, దాని తర్వాత అత్తమల అనే గ్రామంలో, దాని తర్వాత మరొక రెండు గ్రామాల్లో వరుసగా ఈ యొక్క కొండ చర్యలు అనేది పడుతున్నటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో రెస్క్యూ టీం కూడా ఎటువైపు వెళ్ళి ఎవరికి సహాయ చర్యలు చేయాలనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడింది. దీని కారణంగానే ప్రమాద తీవ్రత అనేది కూడా పెరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా చనిపోయినటువంటి వారిలో ముగ్గురు చిన్నారులు ఉంటే ఏదైతే నేపాల్కి చెందినటువంటి ఒక కుటుంబం కూడా ఉంది. ఆ కుటుంబంతో పాటు అక్కడ ఉన్నటువంటి బాడీలన్నింటినీ కూడా ఇప్పటికే అయితే స్వాధీనం చేసుకున్నారు. ఏదైతే గాయపడినటువంటి ఇరవై ఆరు మందిని కూడా సమీపంలో ఉన్నటువంటి ముప్పాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి మెరుగైనటువంటి వైద్యం కోసం పక్క జిల్లాలకు కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్ను, ఆర్మీ హెలికాప్టర్ను కూడా రంగంలో దింపింది. ఏదైతే కొండ చర్యలను తొలగించడానికి భారీ ఏదైతే క్రేన్లు అనేది అవసరమవుతాయి, అవి రావడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ వర్షాల కారణంగా, వరదల కారణంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆల్టర్నేట్గా ఏం చేయాలనే దాని మీద కూడా చూస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో కొండ చర్యలను పగలగొట్టేటువంటి ప్రయత్నం అయితే త్వరగతిన చేసేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి నెక్స్ట్ ఏం చేయాలి, ఈజీగా ఎవరి కింద ఉన్నటువంటి వారందరినీ కూడా ఎలాగా బయటకు తీసుకురావాలి, వారికి ఎలాంటి వైద్యం అందించాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో పినరయి విజయన్ అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందితో కావచ్చు, ఏదైతే ప్రత్యేకమైనటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ టీంతో కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైతే సహాయ చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అయితే వాతావరణ శాఖ మరొక ఏదైతే ఆరెంజ్ అలర్ట్ అనేది కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వర్షాలు మరింత పెరిగేటువంటి అవకాశం ఈ రోజు రేపు ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో సహాయ చర్యలకు మాత్రం ఇది ఒక పెద్ద ఆకంఠంగా మారిందనే చెప్పాలి.
Right Karthik, thanks for the updates.
ഇപ്പോഴ് കൂടുതൽ വിവരങ്ങൾ പറയാറായിട്ടില്ല. ഇപ്പോഴും അതിൻ്റെ മറ്റ് വിവിധ നടപടികളിലാണ്. കാരണം ആളുകൾക്ക് കൃത്യമായിട്ട് അവിടെ എത്തിപ്പെടാനുള്ള പ്രയാസം വന്നിട്ടുണ്ട്. എന്നാലും നമ്മുടെ എല്ലാ സന്നാഹങ്ങളും അങ്ങോട്ട് നീങ്ങിക്കൊണ്ടിരിക്കുകയാണ്. എയർഫോഴ്സ് അടക്കം കാര്യങ്ങളിൽ പ്രധാന പങ്ക് വഹിച്ചുകൊണ്ടിരിക്കുക. ഇപ്പോഴ് കൂടുതൽ വിവരങ്ങൾ പറയാറായിട്ടില്ല. ഇപ്പോഴും അതിൻ്റെ മറ്റ് വിവിധ നടപടികളിലാണ്. കാരണം ആളുകൾക്ക് കൃത്യമായിട്ട് അവിടെ എത്തിപ്പെടാനുള്ള പ്രയാസം വന്നിട്ടുണ്ട്. എന്നാലും നമ്മുടെ എല്ലാ സന്നാഹങ്ങളും അങ്ങോട്ട് നീങ്ങിക്കൊണ്ടിരിക്കുകയാണ്. എയർഫോഴ്സ്.
ഇപ്പൊ വന്ന് അവരെ രക്ഷിക്കാൻ പറ്റൂല്ലെങ്കിൽ പറ്റൂല. അവര് ഇപ്പൊ വന്ന് അവരെ രക്ഷിക്കാൻ പറ്റൂല്ലെങ്കിൽ പറ്റൂല. അവര് ചളീന്റെ ഉള്ളിലാണെങ്കിൽ അവർക്ക് ശ്വാസം കിട്ടൂല. ഒന്ന് വേഗം വരീ, ടൗണിൽ തന്നെയാണ്. അയ്യോ.
വില്ലേജ് റോഡിന് ഇവിടുന്ന് അങ്ങോട്ട് കടന്നു വരാൻ പറ്റൂല, വരും വെള്ളമാണല്ലോ. ആൾക്കാർ കുറെ പേര് ഇപ്പുറത്ത് നിപ്പുണ്ട്. വെച്ചോ ഇല്ല, വെട്ടോ ഇല്ല.